ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పట్టణంలోని అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై ఓ లారీ బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో లారీ డ్రైవర్ పొగాకు లోడుతో వెళుతున్న ట్రాక్టర్ను ఢీకొట్టి పక్కనే ఉన్న ఓ ద్విచక్ర వాహనదారుని ఢీకొట్టింది. ఘటనలో ఖమ్మం పట్టణంలోని జయప్రకాష్ స్ట్రీట్ కు చెందిన బీరబోయిన నాగేంద్ర అనే ఆర్మీ ఉద్యోగి తీవ్రంగా గాయపడ్డాడు. అతనిని మొదట ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం నరసరావుపేటకు తరలించారు. ఆర్మీ ఉద్యోగి నాగేంద్రకు ఈ రోజు మధ్యాహ్నం ఓ యువతితో నిశ్చితార్థమైంది. నిశ్చితార్థం రోజునే ఇలా జరగడంపై కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బెంగళూరు నుంచి విజయవాడకు అమరన్ బ్యాటరీలను లారీలో తరలిస్తుండగా మద్యం మత్తులో బెస్తవారిపేట వద్ద లారీ డ్రైవర్ లారీని నిర్లక్ష్యంగా నడిపి ప్రమాదానికి కారణమయ్యాడు. అర్ధవీడు మండలం కాకర్ల నుంచి పొదిలికి రైతులు ట్రాక్టర్లో పొగాకు బ్యారెన్లు అమ్ముకునేందుకు తరలిస్తున్నారు. లారీ ఢీకొన్న సమయంలో ట్రాక్టర్లో ఉన్న పొగాకు బ్యారెన్లు రోడ్డుపై చెల్లాచెదిరిగా పడ్డాయి. మరికొన్ని రోడ్డు పక్కనే ద్రాక్ష పండ్లు అమ్ముకుంటున్న తోపుడు బండిపై పడ్డాయి. లారీ డ్రైవర్ అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. జరిగిన ప్రమాదంపై దర్యాప్తు చేస్తున్నారు.